Welcome to Janabheri news. Guntur జిల్లా తూర్పు నియోజకవర్గం గుంటూరు బి కన్వెన్షన్ హాల్ నందు ముస్లిం సోదరులకు రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇఫ్తార్ విందులో పాల్గొన్న ఎమ్మెల్యే అభ్యర్థి మహమ్మద్ నజీర్ మరియు గుంటూరు ఎంపీ అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ముస్లిం సోదరులు ఎంతో భక్తి శ్రద్ధలతో ఉపవాసం ఉండి దీక్ష పూని కఠినంగా ఉపవాసం ఉండి అల్లాను ఆరాధించి జరుపుకునే పండగ రంజాన్ అని కొనియాడారు.
అస్సలాము అలైకుం. ఈరోజు చాలా సంతోషం. గుంటూరు తూర్పు నియోజకవర్గంలో ముస్లిం సోదరులందరూ కూడా పవిత్ర రంజాన్ పురస్కరించుకొని వాళ్ళందరూ కూడా ఎంతో పవిత్రంగా భావిస్తూ నెల పొడవునా ఇరవై ఎనిమిది రోజుల పాటు ఉంటున్నటువంటి ఉపవాసాల్లో వాళ్ళందరూ కూడా ఎంతో శ్రమతో కష్టంతో ఇటువంటి ఎండల్లో కూడా దేవుని ఆజ్ఞతో ప్రతి ఒక్కరు కూడా ఉపవాసాలు ఉంటూ అనేక రకాల ఇబ్బందులు పడుతున్నటువంటి వాళ్ళందరి కష్టాలను భగవంతుడు రాబోయేటువంటి రోజుల్లో పూర్తిగా వారి కష్టాలను తీర్చాలని ఉపవాస దీక్షల్లో విరమించేటువంటి కార్యక్రమం ఇఫ్తార్ విందుని ఈరోజు పెద్ద ఎత్తున గుంటూరు తూర్పు నియోజకవర్గంలో ఉన్నటువంటి ముస్లిం సోదరులతో కలిసి నేను, నాతో పాటు పెద్దలు ఎంపీ అభ్యర్థిగా ఉన్నటువంటి పెమ్మసాని చంద్రశేఖర్ గారు పెద్ద పెద్ద ఎత్తున వచ్చేసినటువంటి ముస్లిం సోదరులతో కలిసి ఇఫ్తార్ విందుని ఆరగించడం, తర్వాత ప్రార్థనలో పాల్గొనడం జరిగింది. ఈరోజు ముస్లిం సమాజం యావత్తు కూడా ఒక రకమైనటువంటి ఆలోచనతో ముందుకు సాగుతున్నటువంటి పరిస్థితులు. ఎందుకంటే అధికార పక్షంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం బీజేపీని బూచీగా చూపిస్తూ ముస్లిం సమాజాన్ని పక్కదోవ పట్టించేటువంటి కార్యక్రమం చేస్తున్నటువంటి పరిస్థితులు ఒక పక్కనైతే, ఈరోజు నిజంగా చెప్తా ఉన్నా ముస్లిం సమాజానికి ఒక నమ్మకం ఉంది. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో ముస్లింలు ఏ విధంగా ప్రతి ఒక్క కార్యక్రమాన్ని ముస్లింల సంక్షేమం కానీ అభివృద్ధి కానీ రక్షణ కానీ కల్పించినటువంటి విధానాన్ని ఈరోజు ప్రతి ఒక్కరు కూడా గుర్తు చేసుకుంటున్నటువంటి పరిస్థితులు. ముఖ్యంగా మహిళ ఒక ఆడబిడ్డ పెళ్లి చేయాలంటే ఇబ్బంది పడేటువంటి పరిస్థితిలో యాభై వేల రూపాయలు దుల్హన్ పథకం దగ్గర నుండి విదేశీ విద్య ద్వారా వందలాది మంది విద్యార్థులకు ముస్లిం విద్యార్థులను బయట యూనివర్సిటీలో చదివించడానికి అవకాశం కల్పించినటువంటి విధానం కానీ, రంజాన్ తోఫా ద్వారా వందలాది ముస్లిం పేద కుటుంబాలకు ఆసరాగా నిలబడినటువంటి విధానం కానీ, చంద్రన్న బీమా ద్వారా ఒక ఇంట్లో పెద్ద మనిషి చనిపోతే ఆ కుటుంబానికి అండగుండేటువంటి విధానం కానీ, ఈరోజు ముస్లిం సమాజానికి ఎంతో పవిత్రంగా భావించేటువంటి మసీదులు అలాగే శ్మశానాలకు సంబంధించినటువంటి మరమ్మతుల కోసం కోట్ల రూపాయల ధనాన్ని వెచ్చించడం కానీ, ఉర్దూ ఘర్ దగ్గర నుండి హజ్ హౌస్ దగ్గర నిర్మించేటువంటి కార్యక్రమాన్ని కానీ, వీటిని అన్నింటినీ కూడా మర్చిపోయేటువంటి విధంగా ఈరోజు బీజేపీని బూచీగా చూపిస్తున్నటువంటి తెలు వైసీపీ పార్టీ నాయకులకి హెచ్చరిస్తా ఉన్నాం. ముస్లింలు ఎక్కడ కూడా ఆలోచన విధానం వేరేగా ఉంటుంది. మీరు బూచీగా చూపిస్తే వారు సంక్షేమం, అభివృద్ధి, రక్షణ కోరుకుంటా ఉన్నారు. అది తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు మాత్రమే ఈ రాష్ట్రంలో కల్పిస్తారని చెప్పి పూర్తి నమ్మకంతో ఉన్నారు. ఈ గుంటూరు తూర్పు నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ముస్లిం సోదరుడు కూడా నాకు పెద్దవారు పెద్దవారికి తమ్ముడుగా, చిన్నవారికి అన్నగా, నసీర్గా ఎప్పుడు అండగా ఉంటాను, వారు నాతోనే ఉన్నారని చెప్పి కూడా ధైర్యంగా నేను చెప్పగలుగుతా ఉన్నా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, రాబోయేటువంటి రంజాన్ ప్రతి ఒక్కరు కూడా శుభ సంతోషాలు కలిగించాలని, ఐదు సంవత్సరాల పాటు రాబోయేటువంటి ప్రభుత్వాన్ని మీరు ఏరు కోరి మీ మంచిని కోరి కోరేటువంటి ప్రభుత్వాన్ని, ఎమ్మెల్యేని, ఎంపీని గెలిపించుకోవాలి.
రంజాన్ అనేది పవిత్ర ఖురాన్ ఆవిర్భవించినటువంటి మంత్. ఇది ఒక సహనాన్ని, నేర్పుని, పట్టుదలని మనిషికి నేర్పి గుర్తు చేసేటువంటి పండుగ. పేదవారు కానీ ఉన్నవారు కానీ అందరూ సమానత్వంతో ఉండేటువంటి మంత్ ఇది. ఆకలిని అర్థం చేసుకునేటువంటి గొప్ప ఆలోచన ఉన్నటువంటి మంత్ ఇది. అదేవిధంగా దాన ధర్మాలు కానీ, అందరూ కలిసి భోజనం చేయటం కానీ, ఇవన్నీ చాలా అద్భుతమైనటువంటి విషయాలు. ఇప్పుడు ఇది అంతా నేను చూసిన తర్వాత నాకు కూడా అనిపిస్తూ ఉంది, నేను ఒక ముస్లిం సోదరుని కాకపోయినా కూడా వచ్చే సంవత్సరం నుంచి రంజాన్ పండుగ సందర్భంగా నేను కూడా పూర్తిగా నెలగాకపోయినా కొన్ని రోజులైనా ఇలాంటి పాటించాలని అనుకుంటా ఉన్నాను. కాబట్టి చాలా అద్భుతం. Thank you, ధన్యవాదాలు.